విజయవాడని వరదలు కలవరపెడుతున్నాయి. ప్రజాజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. విజయవాడలో ఒక్కొక్కటిగా సెల్ ఫోన్ టవర్స్ ఆఫ్ అయిపోతున్నాయి. సింగ్ నగర్ దగ్గర సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆగిపోయాయి. వాళ్ళెవ్వరిని కాంటాక్ట్ చేయలేని పరిస్థితిలో కనిపిస్తున్నారు. ఇరవై నాలుగు గంటలుగా కరెంటు సరఫరా లేకపోవడంతో సెల్ ఫోన్ టవర్లకి పవర్ వెళ్లలేదు. దీంతో cell phone towers, cell towers అన్ని కూడా ఒక్కొక్కటిగా ఆఫ్ అయిపోతున్నాయి. సెల్ ఫోన్ సిగ్నల్స్ కట్ అవుతున్నాయి. తమ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు కూడా వెసులుబాటు లేకపోవడంతో వాళ్ళందరూ కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తమ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారో తెలియక ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు. ఫ్లైఓవర్ వద్ద సింగ్ నగర్ వాసులు ఆందోళన చెందుతున్నారు. సెల్ సిగ్నల్స్ లేకపోవడంతో ట్రేస్ చేయలేకపోతున్నారు సిబ్బంది కూడా. ఎవరు ఎక్కడ ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఈవెన్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసినా వాళ్ళు మాకు సహాయం కావాలి అని ఫోన్ చేసేందుకు సెల్ ఫోన్లు పనిచేయట్లేదు. సెల్ సిగ్నల్స్ లేకపోవడంతో వాళ్ళు కాంటాక్ట్ చేసే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. అయితే అధికారులు మాత్రం సింగ్ నగర్ వ్యాప్తంగా కూడా వెళ్లి రెస్క్యూ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బయలుదేరారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో రెస్క్యూ ఏ విధంగా కొనసాగుతుందని పర్యవేక్షించేందుకు. సో ప్రతి కాలనీలో కూడా వెళ్లి బాధితులని కలిసి వాళ్ళందరినీ రెస్క్యూ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. ప్రస్తుతం తెల్లవారిన తర్వాత సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి, సింగ్ నగర్ పరిస్థితి ఏంటి, అక్కడ చిక్కుకున్న వారి పరిస్థితి ఏంటి వివరించడానికి మా మా ప్రతినిధి క్రాంతి సిద్ధంగా ఉన్నారు. Kranti, over to you.
Singh Nagar మొత్తం నీట మునగడంతో లోపల తమ వారున్నారంటూ ఉదయం పనులకు వెళ్లి విరుక్కుపోయిన వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ బ్రిడ్జ్ వద్దకు చేరుకుంటున్నారు. ప్రెసెంట్ మనం చూడొచ్చు, ఇక్కడ మొత్తం బ్యారిగేట్స్ పెట్టేశారు. లోపల అటువైపుగా వెళ్తే మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇంకొక పక్కన ఉదయం ఎనిమిది గంటలకు సాధారణంగా ఉండడంతో అందరూ తమ తమ పనులకు వెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ వచ్చేసరికి గంటల వ్యవధిలోనే ఎక్కడికక్కడ మునిగిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా బయట ఉండిపోయారు. తమ వారు లోపల ఉన్నారంటూ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. సార్ చెప్పండి, ఏంటి?
నేనేం చెప్పనండి, ఏం చెప్పనండి.
ఆ, మా పేరెంట్స్ ఉన్నారండి. మా మా పేరెంట్స్ ఉన్నారు. నేను బెంగళూరు ఇంకా వచ్చాను ఇప్పుడు మా పేరెంట్స్ కోసము. వాళ్ళు రెండు రోజులు ఇంకా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, తిండి తిప్పలు లేకోకుండా.
ఎయిర్టెల్ సిగ్నల్స్ కోసం ఎయిర్టెల్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఒక టూ అవర్స్లోకి వెళ్ళకపోతే లోపల ఎయిర్టెల్ సిగ్నల్స్ అన్ని ఎయిర్టెల్ అండ్ జియో మెయింటైన్ చేస్తాం, మొత్తం పోతాయి.
టెలికాం నుంచి వచ్చామండి.
ఫ్యూయల్ తీసుకెళ్ళాలి, దానికోసం రిక్వెస్ట్ చేస్తాం.
జనరేటర్ సాల్వ్ చేస్తే సిగ్నల్ నెట్వర్క్ వస్తుందండి. దాని గురించి రాత్రి నుంచి వెయిటింగ్. Airtel, Idea, Jio.
మూడు మేడం.
సిగ్నల్స్ లేవు, కారణం వరద.
మేడం పైనుండే టవర్లో టూ నిన్న ఉదయం నుంచి సెవెన్ థర్టీ నుంచి కరెంట్ లేదు, జనరేటర్లు రన్ అయ్యి డీజిల్ అయిపోయి అయిపోయినాయి మేడం. ఇప్పుడు డీజిల్ పోసి సాల్వ్ చేస్తామని చెబుతున్నాం మేడం.
నిన్న ఎందుకు రాలేదండి? మార్నింగ్ పది మా వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నా ముగ్గురు ఆడవాళ్ళే. ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది, మెట్ల మీద ఉన్నారు అంతే.
మీరండి నిన్న ఎవరి కోసం?
Essence service madam, telecom అది.
Airtel service
మీ పిల్లలు ఉన్నారండి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారండి. ఒక మూడేళ్ళ అమ్మాయి, ఒక ఐదేళ్ళ అమ్మాయి ఉన్నారు. ఒక ముసలామ్మ ఉంది. దాని మధ్య నిన్న మధ్య ఒకటిన్నర నుంచి ఆపేశారు వీళ్ళు. కనీసం పంపిస్తా పది నిమిషాలు పది నిమిషాలు అంటే తప్ప పంపించారు ఎవరిని.
కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారా?
ఫోన్ పనిచేయట్లేదండి, అంతే కదా బా టెన్షన్. ఫోన్లు పనిచేస్తే మధ్యాహ్నం దా సాయంత్రం దాకా పనిచేసేది, సాయంత్రం నుంచి పనిచేయట్లేదు కదా ఫోన్లు.
మీరు ఎక్కడండి లోపల?
లోపల కంట్రీకి లోపల చివరి వెళ్ళాలండి బాగా.
మీరు బయటికి ఎప్పుడు వచ్చారు? ఎట్లా ఉంది మీరు వచ్చినప్పుడు?
ఒకటి మా పదకొండున్నరకు వచ్చినప్పుడు పదకొండు లోపు చిన్న చిన్నగా వచ్చింది. పదకొండు దాటిన తర్వాత ఒకటి గంటలకు వచ్చి ఇక్కడ ఆపేశారు మాకు. పనికిలో ఉంటారు కదా ఎవరు, మధ్యాహ్నం దాకా చేసి సాయంత్రం వచ్చేద్దాం లోపు ఆపేశారు వాళ్ళు. ఆపేస్తే ఏమో అది ఫుల్ నిండిపోయి ఉంది. మధ్యాహ్నం నుంచి ఇక్కడ నుంచో పెట్టారు, ఒకటిన్నర నుంచి రెండు గంటలు ఎవరిని పంపించట్లే అక్కడ.
సో ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా చాలా మంది ఉదయం పనులకు వెళ్ళి తిరిగి మళ్ళీ వచ్చేలోపే మునిగిపోయింది. కొంతమంది ఎయిర్టెల్, జియో నెట్వర్క్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తమ నెట్వర్క్స్ అన్ని ఆగిపోవడంతో మొత్తం కరెంట్ లేదు కాబట్టి జనరేటర్స్ ఆన్ చేయాల్సి ఉంది అని చెప్పి కూడా వచ్చినటువంటి పరిస్థితి. సో ఎటు చూసినా వెళ్ళటానికి లేదు, వరద ముంచెత్తేసింది. ప్రజలు చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కంట్రోల్ చేయడానికి ఉన్నతాధికారులు మొత్తం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా నిన్నటి నుంచి ఇక్కడ ఎక్కడా కూడా పరిస్థితి అదుపులోకి రానటువంటి విధంగా ఉంది. వరద తగ్గితే గానీ ఈ పరిస్థితి మొత్తం మారేందుకు అవకాశం అయితే లేదు. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, TV nine, Vijayawada Singh Nagar నుంచి.